నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
పాకిస్తాన్ దేశాన్ని దయచేసి ఎవరేమనుకోవద్దు, పాకిస్తాన్ దేశాన్ని ఓడించడంలో మన యుద్ధంలో ఇద్దరు మహిళా మూర్తులు ఉన్నారు. ఓన్లీ టూ లేడీస్ ఉన్నారు అంతే. మగవాళ్ళు మాత్రం పంపించి ఆ యుద్ధాన్ని నడిపించి చేశారు. ఆ సోఫియా ఖురేషి, సోఫియా ఖురేషి అనుకుంది. కాబట్టి ఎత్తంత నారస్తు పూజ అంటే రమంతో తత్వ దేవత. స్త్రీలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవతలు ఉంటారండి. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది మన మగవాళ్ళు గుడికి వెళ్తుంటారు, పొద్దులేసి అలాగే వాకింగ్ వచ్చి మంచి కారు టిప్ టాప్ గుడి పోతారు. కానీ గుడి పోవడం వేస్ట్ అండి. మీలాంటి అమ్మకి దండం పెట్టుకుంటే గుడి పోయినట్టు కన్నా ఎక్కువగా విలువ ఉంటుంది అనమాట. అటువంటి గొప్ప అవకాశం మన అమ్మలకు ఉంది. ఇంకో విషయం కాకుండా.
అసలు ఈ మదర్స్ డే అనేది ఎక్కడ పుట్టింది ఏంటనేది ముందు తెలుసుకోవాలి. ఇది ఒక విలియమ్స్ అని ఒక ఆయన అమెరికాలో తను మదర్ ని గుర్తు చేసుకుంటూ నార్త్ వాషింగ్టన్ లో తను గుర్తు చేసుకుని మహిళా మండలికందరికీ కూడా మరి గిఫ్ట్ కార్డులు ఇవ్వటం, ప్రతి సంవత్సరం ఒక డేట్ అంటూ ఉండదు దీనికి. మే రెండో ఆదివారం మాత్రం కంపల్సరీ. ఒక వారం ఒక నెల పదో తారీఖు రావచ్చు, ఒక నెల పన్నెండో తారీఖు రావచ్చు, అలా ఏమీ ఉండదు దానికి డేట్ అంటూ. ప్రతి సంవత్సరం మే రెండో ఆదివారం గుర్తుంచుకోవాలి మన అమ్మలందరూ. అమ్మలేందే వెనక ఏది ఉండదు. మరి ఈవేళ ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు ఇవన్నీ వచ్చినాయి. వీటి ముందు ఈ అమ్మ ఏం చేస్తుంది? మరి కొడుకులు ఎక్కడో ఉంటారు, కూతుళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళ కాల్ కోసం ఎదురు చూడాల్సి వచ్చిన పరిస్థితులు ఏర్పడినాయి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు. అంటే ఎంత విలువైందో చూడండి. ఆ ఇన్స్టాగ్రామ్ లో అయ్యి ఏమీ హ్యాపీగా ఉండవు. వాళ్ళ పిల్లలు కాల్ చేయగానే ఆమె వెయ్యి కాంతులతో ఆ ముఖం వెలిగిపోద్ది. ఎప్పుడు ఫోన్ చేస్తారా అని ఎదురు చూస్తూనే ఉంటారు. ఆ ఒక్క ఫోన్ కాలు చాలు, తల్లి అమ్మ ఎలా ఉన్నావంటే చాలు, అసలు దానికి మించింది ఇంకేది ఉండదు. మనం కూడా ఒకప్పుడు మన తల్లుల దగ్గర పెరిగి వచ్చిన వాళ్ళమే అందరము కూడా. మరి అందరికీ కూడా ఈ బాధ్యతలు ఉంటాయి. తల్లి ఉన్న రోజులు, తండ్రి ఉన్న రోజులు ఆ ఆదరణ మాత్రం మనం చూపించాల్సిన అవసరం ఉంది. ఇది పంతొమ్మిది వందల పదహారులో ఏమో స్టార్ట్ అయింది అక్కడ. అప్పుడు అమెరికాలో తర్వాత వచ్చిన అధ్యక్షులందరూ కూడా ఈ మాతృ మదర్స్ డే నిర్వహిస్తూ మరి అక్కడ ఉన్న మహిళలకు, ఆఫీసులో ఉన్న వాళ్ళకు కూడా అందరికీ గిఫ్ట్ కార్డులు ఇవ్వటం, గిఫ్ట్లు ఇవ్వటం ఇవన్నీ కూడా ఆనవాయితీగా అమెరికాలో కొనసాగుతూనే ఉంది. అక్కడి నుండే క్రమేపీ క్రమేపీ మనందరికీ కూడా విస్తరించింది అనమాట. ఇది మనందరం కూడా ఒక బాధ్యతగా తీసుకోవాలి. ప్రస్తుత పరిస్థితుల్లో మరి సంబంధాలు అనేవి చాలా తెగిపోతున్నాయి. పిల్లలు ఉద్యోగాల రీత్యా బయట ఉండటం, వాళ్ళ బిజీల్లో వాళ్ళు ఉండటం, అమ్మా నాన్నలను చూడకపోవటం ఇవన్నీ. అందుకనే ప్రతి పురుషుడికి కాదు ప్రతి కుటుంబంలోనూ కూడా ఒక కూతురు ఉండాలని కోరుకుంటున్నారు అందరూను. కూతురు లేని కుటుంబాల్లో చాలా అవస్థలు పడుతున్నారు కొడుకులతోటి. మరి ఈ తల్లిదండ్రులు చూడక ఆ అందుకనే అత్తగారైనా తల్లైనా లేడీయే, చూడాల్సిన బాధ్యత ఉంది. అది కూడా మహిళల నుంచే వస్తుంది ఆ వ్యతిరేకత కూడా చూడకపోవడం అనేది. కాబట్టి మనమందరం ఒకప్పుడు మరలా అత్తగారులు అవుతాం, మనందరం ఒక అప్పుడు ముసలోళ్ళు అవుతాం. కాబట్టి మనోళ్ళని మనం చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది అందరికి, అత్త అయినా అమ్మాయినా ఎవరైనాను. ఆస్తులు పక్కన పెట్టండి, మరి ఆ అమ్మ ప్రేమని అందరికీ పంచుతూ ఈవేళ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈరోజు పేలో గ్రౌండ్ వాకర్స్ కమిటీ ఆధ్వర్యంలో మరి ప్రపంచ మాతృమూర్తుల దినోత్సవాన్ని ఈరోజు ఎంతో ఘనంగా మేము అసోసియేషన్ పక్షాన నిర్వహించుకొని వారికి సన్మాన మహోత్సవాన్ని, అభినందన కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈనాటి సమాజంలో మరి మహిళ మహిళలపైన జరుగుతున్న వివక్షత కోసం అని చెప్పేసి మరి వారికి సరైన రక్షణ లేదు అనేటువంటి అనేక అంశాల గురించి ఈరోజు మరి మరి మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మహిళామూర్తి కూడా ఒక దైవ స- సమానాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా మేము మా మహిళా మూర్తులను, గ్రౌండ్లో ఉన్నటువంటి మహిళా మూర్తులను, ముఖ్యంగా ఆ, అమ్మలను మేము గౌరవించుకోవడం జరిగింది, సమున్నతంగా గౌరవించుకోవడం జరిగింది. Thank you very much.
మాతృమూర్తి దినోత్సవం జరుపుకుంటున్నాం అంటే మన ప్రతి తల్లికి మనం ఇచ్చే రిగార్డ్ అనమాట. ఇది ఈ రిగార్డు వల్ల ఏంటంటే మనకి ప్రతి మనిషికి జన్మ ఒక జన్మే ఉంటుంది, కానీ మాతృమూర్తికి ప్రతి డెలివరీకి ఒక జన్మ ఎత్తినట్టే. అందుగురించే నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అందరికీ ప్రతి ఒక్కరు పిల్లలు తల్లిని మాత్రం మర్చిపోవద్దు, తల్లిని జాగ్రత్తగా చూసుకోవాలి. అది.
తల్లి ప్రేమ గురించి ఒక రెండు ఉదాహరణలు చెప్తాను అనుకున్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు ప్రకాశం జిల్లాలో ఒక చిన్న పల్లెటూరు, సస్యశ్యామలమైన ఊరు. పొద్దున్నే అందరూ కూడా మొహం పుల్లలు వేసుకొని ఆ అరుగుల మీద అలా వెళ్తున్నారు. యూత్ మాత్రం వాళ్ళు నలుగురు కలిసి ఆ ఊరు బయటకు వెళ్ళటం ఇవన్నీ అలా సరదా తిరుగుతూ మొహం పుల్లలు వేసుకుని తిరుగుతున్నారు. ఆ ఊరు బయటకు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పాడుబడ్డ బావి ఉంది, నీళ్లు లేనిది. ఆ నీళ్లు లేని బావిలో ఏదో ఉన్నదిరా, చాప చుట్టేసినట్టుగా ఉన్నది అని చెప్పి అనుకున్నారు. లేదు లేదురా, ఈ మనిషి ఎవరో కనిపిస్తున్నారు దాంట్లో అని చెప్పి ఆ కిందికి దిగి ఆ మెట్లు దిగి బావి లోపలికి వెళ్ళారు. మనిషేరా ఇది అని చెప్పి బయటికి తీసుకొచ్చారు. ఏంది ఇది, చనిపోతే దీంట్లో పడేయటం ఏంది అని చెప్పి ఇప్పి చూస్తే ఫలాని వెంకట్రావు గారి తల్లిరా ఇది, ఏంది ఇట్లా చేశారు అని చెప్పి అనుకున్నారు. ఈలోపు ఆ వెంకట్రావే చేసి ఉంటాడు కొడుకు, ఆ కొడుకే చేసి ఉంటాడు రా ఈ పని, వాడిని తన్నాల్సిందే, వాడిని కొట్టాల్సిందే అని చెప్పి కర్రలు తీసుకొని బయలుదేరే పరిస్థితి. ఆ టైంలో తల్లి చనిపోలే, తల్లి బతికే ఉంది, కదులుతూ ఉంది. ఈ మాటలు అన్న తర్వాత ఎమ్మటే ఆ తల్లి రెండు చేతులు జోడించి, అయ్యా మా వాడు మంచోడేనయ్యా, మా అబ్బాయి మంచోడేనయ్యా, ఏదో ఆర్థిక ఇబ్బందులు వచ్చి ఇలా చేశాడయ్యా కాబట్టి చేశాడు, ఏమనకండి అయ్యా. అందరూ కూడా ఆవేశం అంతా వదిలిపెట్టి కర్రలు కింద పడేశారండి. ఇట్లాంటి తల్లి, ఈ తల్లి ప్రేమకి ఇది ఒక్కటే పెద్ద నిదర్శనం అని చెప్పి ఆ తల్లికి నోడేటట్టుగా చప్పట్లతో హర్షధ్వానాలు, అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. పెట్టుకొని అడవి ప్రాంతంలో ఆ కట్టెలు అమ్ముకుంటేనే జీవనం కొనసాగుతుంది. అలాంటి వాళ్ళకి ఒక అమ్మాయి ఉన్నది. ఆ అమ్మాయి కూడా తల్లిదండ్రులకు సహాయం చేస్తూ ఆ కట్టెలు వేరి కట్టెలు అమ్ముకొని జీవనం సాగిస్తున్నారు. ఆ అమ్మాయికి ఒక రోజు నేను బాక్సింగ్ నేర్చుకోవాలని ఉందని చెప్పి అన్నది. ఆ బాక్సింగ్ నేర్చుకోవాలనేది తల్లిదండ్రులు పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత పూర్తిగా దాని మీదనే కాన్సన్ట్రేట్ చేసి మారాన్ చేసింది, నేను బాక్సింగ్ నేర్చుకోవాల్సిందే అని. కలకత్తాలో బాక్సింగ్ సెంటర్లో ఆమెని జాయిన్ చేశారు. అది కూడా కట్టెలు అమ్ముకుంటూ వచ్చిన డబ్బులతోటి నేర్పిస్తున్నారు. చివరికి ఆ రాష్ట్ర వెస్ట్ బెంగాల్ యొక్క రాష్ట్ర ఛాంపియన్షిప్ వచ్చింది. ఆ తర్వాత దేశం నేషనల్ ఛాంపియన్షిప్ వచ్చింది. ఆమె ఎవరో తెలుసు మీకు, మేరీ కోమ్. ఆ తర్వాత ఎదురు వెనక్కి తిరిగి చూడకుండా ప్రపంచ ఛాంపియన్షిప్ రెండు సార్లు గెలుచుకున్నది. తర్వాత మ్యారేజ్ చేశారు అమ్మాయికి, ఇద్దరు ట్విన్స్ అంటే ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లల తర్వాత ఇంకా ఏముంది, ఆ అమ్మాయి పని అయిపోయింది. ఇక కానీ ఆ ఫస్ట్ సెకండ్ పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ అనూహ్యంగా మళ్ళీ ఛాంపియన్షిప్ వచ్చింది. ఇద్దరు పిల్లల తల్లి వరల్డ్ ఛాంపియన్షిప్, అందులో ఒకటి బాక్సింగ్లో రావటం అన్నది వరల్డ్ రికార్డ్. అది అది ఒకసారి కాదు, ఇంకోసారి కూడా గెలిచింది మళ్ళీ వరల్డ్ ఛాంపియన్షిప్. ఆ అమ్మకి వినబడేటట్టు, ఆ అమ్మకి పాదాభివందనాలు చేస్తూ ఆ అమ్మకి వినబడేటట్టు చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాను.
పైరట్స్ గ్రౌండ్లో కానిస్టేబుల్ తన భార్యని ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళాడు. వెళ్తే ఆవిడ అక్కడ పెరేడ్స్ గ్రౌండ్లో ఎస్పీ వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళని చూసి ఈయన నమస్తే పెట్టి నిలబడిండు. నిలబెడితే ఆమె అడిగిందనమాట, ఎందుకు ఆయన కోసం మీరు అట్లా నిలబడారంటే ఆయన అయితే అతను పొజిషన్ అవన్నీ బట్టి అంటే ఉద్యోగరీత్యా ఆయన ఎస్పీ తర్వాత ఐజీ ఇట్లా ఉంటాయి పోస్టులు ఇట్లా ఉంటాయి కాబట్టి ఇట్లా ఆయనకు ఆ రెస్పెక్ట్ ఇస్తామని అన్నారట. అయితే ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుకుంది ప్రైవేట్ గా, డిగ్రీ చదువుకుంది, యూపీఎస్సీ ఎగ్జామ్ ప్రిపేర్ అయింది. త్రీ టైమ్స్ సెలెక్ట్ కాలేదు. Fourth time I P S officer select అయింది. ఇప్పుడు బొంబాయి ఐజీ ఆఫీసర్గా చేస్తుంది, బొంబాయి కమిషనర్గా. I IPS వాళ్ళని కూడా కమిషనర్గా వేస్తారు, ఐఏఎస్ వాళ్ళని కూడా వేస్తారు. అంటే ఆ లేడీస్కి ఎంత పట్టుదల ఉంటుందో మీరు మనం గ్రహించాల. ఇంకొక విషయం, మా గురించి గొప్పగా చెప్పుకుంటాం కాదు, కానీ మా మిస్సెస్ నేను మ్యారేజ్ చేసుకున్నప్పుడు నైన్త్ చదివి ఐదు సంవత్సరాలు ఇంట్లో ఉంది. ఆడపిల్లలు చదవద్దని, ఐదు సంవత్సరాల ఆడపిల్లలు చదివించుకోవద్దని అక్కడ వెస్ట్ గోదావరిలో కొద్దిగా సోదరికి బాగా ఆశారాలు, ఆడపిల్లలు చదవద్దని మాన్పించారు ఐదు సంవత్సరాలు. నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత టెన్త్ క్లాస్ చదివించా. వాళ్ళ వాళ్ళ ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో టెన్త్ ఉంది. తర్వాత ఇంటర్ చదివించా. ఇంటర్ ఇంటర్ కూడా వాళ్ళ పిన్ని వాళ్ళు ఉంటే ఇంటర్ చదువుకుంది. ఇక్కడ మన మన ఉమెన్స్ కాలేజీలో డిగ్రీ త్రీ ఇయర్స్ చదువుకుంది. ఆమెకు వచ్చిన మార్కులు చూసి ఇంటర్మీడియట్ లో ఎయిటీ టూ పర్సెంట్ వచ్చింది ఆ రోజుల్లో. అక్కడ మేడమ్స్ నన్ను అడిగారు, మీరు వరంగల్ వరంగల్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేరిపోయారా, ఇక్కడికి వచ్చారన్నారు. నేను అప్పటికి ఎంఎస్సీ బీఈడి అయిపోయింది. ఉమెన్స్ కాలేజీలో గంటకు పది రూపాయలు లెక్క వన్ ఇయర్ పనిచేశా, పార్ట్ టైం లెక్చరర్ అన్నట్టు. ఇప్పుడు కూడా మీకు కొంతమంది తెలుసు, part time lecturer, contract lecturer అనే పేర్లు పిలుస్తారు. ఆ రోజుల్లో అంటే నలభై ఏళ్ళ క్రితం పార్ట్ టైం లెక్చరర్ అంటే నేను మా మిస్సెస్ని కాలేజీలో జాయిన్ చేయడానికి వెళ్ళా. వెళ్తే ఏంటి గ్రూప్ అని అంటే ఎంపీసీ అంటే ఎంపీసీలో ఒక మేడం సెలవు పెట్టారండి, మరి ఇద్దరు ఉన్నారు, బిఏలో చేరిపోయారంటే లేదు లేదండి మ్యాథ్స్ గ్రూపే చదవాలా, మ్యాథ్స్ గ్రూప్ చదివితే వాల్యూ ఉంటుందని అన్నా. ఎవరైనా ఫిజిక్స్ వాళ్ళు ఉంటే నేను పార్ట్ టైం తీసుకుంటా గంటకు పది లెక్క అన్నది. నేను ఎంఎస్సీ ఫిజిక్స్ చేసిందంటే ఇంటికి పోయి, సైకిల్ కూడా లేదు, ఇంటికి నడుచుకుంటూ పోయి ఆ సర్టిఫికేట్ తీసుకొస్తే నన్ను పార్ట్ టైం లెక్చరర్ జాయిన్ చేశారు. అంటే నేను ఆమెకు కూడా క్లాస్ చెప్పా, అంటే ప్రాక్టికల్ సైజ్ చేస్తానికి వెళ్ళాను, థియరీ క్లాస్కి వెళ్ళలేదు కానీ ప్రాక్టికల్ క్లాస్ వెళ్ళాను.